Hi friends, welcome back to Anjali home point. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అస్సలు చేదనేది ఉండదు. ఇక్కడ నేను ఒక కిలో కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాను. దీనివల్ల కాకరకాయలు ఉండే చేదు పోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని తేమ లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. కాకరకాయలో ఉండే తేమంతా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. అప్పుడే కాకరకాయ ముక్కలు త్వరగా వేగుతాయి. చూడండి, కాకరకాయ ముక్కల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉండే ప్లేట్లోకి కాకరకాయ ముక్కల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేలితో అంటానే విరిగిపోతున్నాయి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద స్పూను ఎండు కారంని, ఒక 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, 4 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక పించ్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పౌడర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారంని యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం కాకరకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా 5 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ. ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ఇది పప్పన్నంలోకి, రసమన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.